ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి అధికారం రావడానికి ముఖ్య కారకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా ఆయనకి కేంద్ర కేబినెట్లో కూడా మంత్రి పదవి ఆఫర్ వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్ బాగు కోసం టీడీపీ, బీజేపీ, జనసేన నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో సినిమాలు చేయడంపై అనుమానాలు రేకెత్తించాయి. తాజాగా ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు ఓ 15 రోజులు డేట్స్ ఇస్తే కంప్లీట్ అయ్యే సినిమాలు రెండు ఉన్నాయి. అందులో సుజిత్ దర్శకత్వంలో ఓజీ మూవీ ఉంది. ఇందులో పవన్ కళ్యాణ్ గారి పాత్ర షూటింగ్ 10 రోజులు చేస్తే సినిమా కంప్లీట్ అవుతుందని తెలుస్తోంది. త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా కంప్లీట్ అవడానికి తగు డేట్స్ అయితే ఇస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం ఆయన కొడుకు Akira Nandan మ్యూజిక్ ఇచ్చే అంశంపై ఆలోచిస్తున్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఈ ఓజీ సినిమాతో పాటు హరిహర వీరమల్లు సినిమా కోసం ఓ నెల రోజులు డేట్స్ ఇస్తే మొత్తం షూటింగ్ కంప్లీట్ అవుతోంది. తాజాగా ఈ సినిమాలో అనుపమ్ ఖేర్ ముఖ్య పాత్ర నటిస్తున్నట్లు తెలిసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు నెలకు ఓ వారం రోజుల పాటు, మిగిలిన వారం రోజుల్లో ఈ 2 రోజుల పాటు ఈ సినిమాలకు డేట్స్ కేటాయించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి ఈ రెండు సినిమాలు పూర్తి చేసి మిగిలిన సినిమాలు చేయాలా వద్దనే దానిపై పవన్ కళ్యాణ్ గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయంపై పవన్ కళ్యాణ్ గారు అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.